vemulawada నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడిన మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ శాసనసభలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడిన మండలాల్లో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పోలీస్ స్టేషన్, ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం అవసరమని, vemulawada పట్టణంలో మోడల్ పోలీస్ స్టేషన్, డీఎస్పీ కార్యాలయ సముదాయం, ఇతర పోలీస్ స్టేషన్ల అధికారుల నివాస సముదాయాల నిర్మాణానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని, మహిళా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, అర్బన్ మండల పోలీస్ స్టేషన్ రుద్రంగిలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ఆది శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు.
నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా vemulawada నియోజకవర్గంలో 2 కొత్త మండలాలు ఏర్పడ్డాయి. వాటికి ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు నిధులు మంజూరు చేయాలని ఒకటి. vemulawadaలో మోడల్ పోలీస్ స్టేషన్ ఒకే వన్లో డిఎస్పీ కార్యాలయము, సిఐ కార్యాలయం, ఎస్ఐ కార్యాలయం, ఇతర నివాస సమయానికి సంబంధించి నిధులు ఇవ్వాలని నాకు లేఖ ఇవ్వడం జరిగింది. అది రావాలని కోరుతా ఉన్నాం. vemulawada రాజన్న ఆలయానికి సంబంధించి భక్తులు ప్రతినిత్యం ఎక్కువ సంఖ్యలో వస్తారు కాబట్టి మహిళా police station, traffic police station ఇవ్వాలని, vemulawada అర్బన్కు 11 గ్రామాలని కొత్తగా పోలీస్ స్టేషన్ ఇవ్వాలని చెప్పని, రుద్రంగిలో ఒక ఫైర్ స్టేషన్ కావాలని, అదేవిధంగా మోహన్ రావుపేట ఆర్అండ్బి రోడ్, మోహన్ రావుపేట, వల్లంపల్లి, కల్వకోట, దమ్మనపేట, మన్నెగూడెం, ఈదులింగపేట, దేశపేట వరకు డబుల్ రోడ్ కావాలని, తాండ్యాల, గంభీర్పూర్, రాయలింగపేట, పసునూరు, గోవిందలింగపేట రోడ్డు కావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ అధ్యక్ష, ఇక్కడ నిన్నటి రోజు శాసనసభకు సంబంధించి సాంప్రదాయాల్ని పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం మరి నిన్నటి రోజు చేసినటువంటి కార్యక్రమంలో ఒకసారి మీ దృష్టి తీసుకుని వస్తున్న అధ్యక్ష. శాసనసభ జరుగుతున్న సమయంలో శాసనసభ ఆవరణలో కానీ శాసనసభ లోపల కానీ మరి స్పీకర్ గారి అనుమతి లేకుండా ఏ కార్యక్రమాలు చేపట్టదని ఇప్పుడు ఈరోజు parliament rules book Kaul and షక్దర్కి సంబంధించినటువంటి పుస్తకంలో కూడా ఉన్నటువంటి అధ్యక్ష, నేను ఒకసారి చదివి వినిపిస్తా. పేజ్ నెంబర్ 1152లో it is not permissible to film or photograph or sketch the chamber while the house is in session. అంటే శాసనసభ నడుస్తున్న సమయంలో అధ్యక్ష, మరి పార్లమెంట్ రూల్స్ ప్రకారం సమావేశ సమయంలో ఫోటోగ్రఫీ కానీ ఫిల్మింగ్ కానీ స్కెచ్ వేయడం కానీ నిషేధం ఉన్నప్పటికీ మరి గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు, మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి శాసనసభ వ్యవహారాల మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు శాసనసభ లాబీలో నినాదాలు చేయడం, ఎమ్మెల్యే సెంటెన్స్ పాయింట్ దగ్గర ధర్నా చేయడం శాసనసభ జరిగే క్రమంలో ఆ ఫోటోలు అన్నిటి కూడా అధ్యక్ష ఈరోజు బయట ప్రపంచంలోకి గ్రూపులలో పెట్టి పంపడం అనేది కూడా మీరు చూపెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా the estate అనే దానిలో కూడా వీళ్ళు పోస్ట్ చేసినటువంటి దాన్ని తప్పుపట్టే విధంగా మీకు నిన్నటి రోజు కూడా సభలో చెప్పడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా రాత్రిపూట శాసనసభ జరుగుతూ ఉంది. పెద్దలు హరీష్ రావు గారు తన సెల్ ఫోన్ ద్వారా ఇందులో ఉన్నటువంటి ఫోటోలు కూడా చిత్రీకరించిన అధ్యక్ష. ఇది సభను ఇక్కడ తప్పుదో పట్టించే విధంగా ఈరోజు స్పీకర్ గారు చేరంటే లెక్కలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారంటే ఈర్ష్యాభావం, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి పైన కూడా నిందారోపణలు, ఈ ప్రభుత్వాన్ని బదనం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు తప్ప మాట్లాడితే అబద్ధాలు, మాట్లాడితే సభను తప్పుదో పట్టించడము, ప్రజలకు ఈరోజు ఈ ప్రభుత్వం 15 మాసాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలను మీ సభ ద్వారా నిజాలను మీ ప్రభుత్వం బయట చెప్పే ప్రయత్నంలో ఈరోజు హరీష్ రావు గారు మాట్లాడితే ప్రతిదీ అబద్ధం అధ్యక్ష. ఈరోజు వారు మాట్లాడే విధానం కూడా సరైనది కాదు మీ అనేక సందర్భాలు చెప్తున్నప్పుడు కూడా ఈరోజు శాసనసభ వ్యవహారాలకు సంబంధించి మీరు ఈరోజు కొరడా గొలిపించవచ్చు అని చెప్పి నేను అనొచ్చో రాదో కానీ మీరు అధ్యక్ష ఇప్పటి వరకు బ్రహ్మాండంగా నడుపుతున్నారు. అందరి సభ్యుల యొక్క విలువైన సమయాన్ని మీరు ఇస్తున్నారు. వారి నియోజకవర్గ సమస్యతో పాటు పాలసీల మీద కూడా మాట్లాడే అవకాశం ఇస్తున్నారు అధ్యక్ష. ఆ 10 ఏళ్లలో ఒక్క కొత్త పాలసీ లేదు అధ్యక్ష. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక అనేక పాలసీలు తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో మా గౌరవ మంత్రులు ఆ శాసనసభ ద్వారా ప్రజలకు ఈ ప్రభుత్వం యొక్క మేలైనటువంటి కార్యక్రమాలు చెప్పేటువంటి సందర్భాన్ని కూడా వాళ్ళు రన్నింగ్ కామెంటరీ ద్వారా చెప్పేటువంటి కార్యక్రమం వారికి మీరు క్లారిఫికేషన్ పెట్టే అవకాశం ఇస్తే అబద్ధాలను ప్రజలు గందరగోళం దృష్టి తీసుకుపోయేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైనది కాదన్నమాట మీకు చెప్తూ ఈరోజు నిన్నటి రోజు జరిగినటువంటి దానిపైన మీకు వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానిపైన తగు చర్యలు తీసుకొస్తే మనం చేస్తా ఉన్నాను.